20 ఏళ్ల నుండి వెంకటేశ్వర థియేటర్ దగ్గర ఉన్న సులభ కాంప్లెక్స్ లో పనిచేస్తున్న మిదిలేష్ మిశ్రా, ధనుష్యం మిశ్రా తండ్రి కొడుకులను పైసలు అడిగినందుకు మహేష్ అనే వ్యక్తి దాడి చేయడం జరిగిందని ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేసినట్లు కావున మాకు న్యాయం జరిగేలా చూడాలని బాధితులు మీడియా ముందు వాపోయారు.
మా మామయ్య సులభ కాంప్లెక్స్లో డ్యూటీ చేసేది అన్న. వాడు బాత్రూమ్కి వచ్చినారు. డబ్బులు అడిగితే, నువ్వు నాకు ఏం డబ్బులు అడిగేది, నీకు కొట్టి చంపిస్తాను, నాకు డబ్బులు అడిగేది అట్లా చెప్పి కొట్టింది. 6 కుట్లు పడింది. ఆమె బాగలేక మనిషి అయిపోయా. మనం ఎక్కడ వాళ్ళు కాదు, ఎక్కడి నుంచి బీహార్ నుంచి వచ్చి బతకడానికి వస్తున్నాము. అట్లా ఒక 3 సార్లు వార్నింగ్ ఇచ్చింది, నాకు డబ్బులు వచ్చాయనుకో చంపేస్తాను నిన్ను. ఇప్పుడు అట్లా జరిగింది. రేపు ఏమైనా అంటే ఏం పరిస్థితి సార్? అది కేసు పెట్టాము కానీ దొరకలే అప్పుడు.
కేసు పెట్టారా?
ఇప్పుడు మళ్ళీ మా ఇంటి ముందుకు పోయింది. పోలీస్ వాళ్ళకి ఫోన్ చేసాము, నేను పట్టుకుంటాలేమా అనింది. మాకు న్యాయం జరగాలి. అది 20 సంవత్సరాల నుంచి ఉంటున్నాను నేను కావలిలో. ఇప్పుడు కొత్తది ఏం లేదు, అక్కడ అందరికీ తెలుసు. అది మ్యాటర్.
ఎక్కడ మీరు ఉండేది?
లతా హాలు, గంగమ్మ గుడి.
ఎంతమంది వచ్చి కొట్టారు?
ఒక్కరే. వాడి పేరు మహేష్, అల్లూరు మహేష్ వాడి పేరు. ఒకటిపాలెంలో ఇల్లు.
మేము బీహార్ నుంచి వచ్చాము. మా నాన్న అతను వాడు వచ్చింది బాత్రూమ్కి. సరే డబ్బు తీసుకుంటాము 5 10. సరే వాడు ఈ నేను డబ్బు ఈయన ఏం చేస్తావు, కుర్చీలో కూర్చునింది. రూమ్ నుంచి బయటకి లాక్కొని ఆయనకు మొత్తం 4-5 కుట్టు పడింది. హాస్పిటల్లో చూపించాము. బాగా కొట్టి నేను కూడా పోతే నేను దాన్ని నువ్వు వచ్చేది అని నాకు కూడా ఇక్కడ కొట్టింది. అది న్యాయం జరగాల సార్.
సులభ కాంప్లెక్స్ మున్సిపాలిటీ వాళ్ళదా, మీది ప్రైవేట్?
మా Sulabh complex private, Sulabh international social service organisation company పేరు.
ప్రైవేట్దా?
న్యాయం జరగాల సార్.
దాంట్లో మీరు పనిచేస్తున్నారు.
ఆయన పనిచేస్తాం సార్, డబ్బులు తీసుకుంటాము, క్లీనింగ్ మీద వెళ్తాము.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite వెంకటేశ్వర theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.